Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము: నీకు ఉపదేశమును చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను. ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ చరణము. విశ్వంలో యేసును సద్బోధకునిగా గుర్తించారు. ఆయనే పరము నుండి వచ్చిన అద్వితీయ గురువై ఉన్నారు. ఆయన ఉపదేశము మోడుబారిన బ్రతుకును చిగురింపజేస్తుంది. ఆయన ఉపదేశములు నీ జీవితాన్ని, నా జీవితాన్ని, ఆకలితో ఉన్నవారి ఆకలిని, దాహముతో ఉన్నవారి దాహాన్ని తీర్చేవిగా ఉన్నాయి. ఆయన ఉపదేశములు నిన్ను పరిశుద్ధతలోనికి, రక్షణలోనికి, నిత్య ఆశీర్వాదానికి నడిపిస్తాయి. ఆయన ఉపదేశములు వింటుంటే సమయము కూడా తెలియని సందర్భాలు ఎన్నో. కనుక ఆ పరమ గురువుని నీవు కలిగి ఉండాలని ఆశిస్తూ ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి. God bless you. Amen.